హాయ్ గైస్ అందరికీ. ఈరోజు అయితే మేము సండే స్పెషల్. మా పుట్టుడు అయితే హాయ్ చెప్తుంది చూడండి అందరికీ. హాయ్ చెప్పేట హాయ్ అందరికీ. ఈరోజు సండే, ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో ఏం లేదు. అయితే మా మనకి అయితే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమని చెప్పిన, ఆమె ప్రిపేర్ చేస్తుంది. మీకు బి చూపిస్తాను ఆమె ఏం చేస్తుందో.
అంతేనా?
పొట్టి ప్రిపేర్ చేస్తున్నావా? ఆల్రెడీ గుడ్డు కూడా వలగొట్టేసింది.
హాయ్ అందరికీ. ఈరోజు అయితే సండే స్పెషల్ ఏం లేదనమాట, ఈవినింగ్ కుక్ చేసుకుంటాము. ప్రజెంట్ అయితే హాఫ్ డే నేనైతే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు, ఏం లేదు. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ పగలగొట్టి అందులో వేసుకోవాలన్నమాట. అన్నట్టు మీరేం తిన్నారు, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి కామెంట్ చేయండి.
అందరు ఈ డబ్బాలు చూసి పరిశాన్ అవుతారు. మా ఇంట్లోనైతే ఇట్లానే ఉంటాయి. అందరు ఏమనుకోకుర్రి డబ్బాలన్నీ చూసి. గుడ్డు అయితే ఎక్కువ కలిపితే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతే గుడ్డు ఏం రాదు ఫ్రైడ్ రైస్లో. మనకి గుడ్డు తింటేనే కదా తిన్నట్టు ఉంటుంది.
అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి,
పచ్చిమిర్చి అంటే యాడ్ చేసుకోవాలి. ఇంకేమి యాడ్ చేసుకోమని చెప్తావు?
అండ్ కవర్ కరివేపాకు కూడా వేసుకోవాలి. అండ్ మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే గుడ్డు అంత మంచిగా వస్తుంది అనమాట. చూడురి, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దీంట్లో రైస్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ప్రజెంట్ టూ ఎగ్స్ ఉన్నాయి అనమాట ఇంట్లో అవైలబుల్గా. టూ ఎగ్స్ అయితే వేసేసిన. రైస్కి తగ్గట్టు ఎగ్స్ ఉండాలి కదా, ఎగ్స్కి తగ్గట్టు రైస్ ఉండాలి. సో నేనైతే టూ రై ఎగ్స్కి తగినంత రైస్ వేసుకుంటున్నాను అనమాట. మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, మా ఇంట్లో మాత్రం ఇవే ఉన్నాయి కాబట్టి నేను చేస్తున్నా. మీరు ఎక్కువ బయట ఫుడ్కు ప్రిఫరెన్స్ ఇస్తారా, ఇంట్లో ఫుడ్కు ప్రిఫరెన్స్ ఇస్తారా అనేది ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ బయట తినను అనమాట, ఇంట్లోనే అన్నీ అవైలబుల్గా తెచ్చుకొని ఇంట్లోనే చేసుకుంటాను నేనైతే. ఆల్మోస్ట్ నేనైతే అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకుంటాను, బయటికి ఎక్కువ వెళ్ళను. ఎందుకంటే ఆయిల్ మంచిగా ఉండదు, అంత గలీజ్గా చేస్తారు. అందుకే కొంచెం నేనైతే బయట ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇయ్యను. సో ఇంట్లోనే రెడీ చేసుకొని తినడం బెస్ట్. మన మనం చేతులతోటి రెడీ చేసుకొని తిన్నదే మంచిగా బాగుంటుంది. అందుకనే నేను ఇంట్లోనే చేసుకొని తింటాను. అండ్ ఇప్పుడైతే కారం వేసుకోవాలి. మీరు స్పైసీగా తింటే స్పైసీగా వేసుకోండి, లేదు మేము యావరేజ్గానే తింటాము అని అంటే యావరేజ్గా వేసుకోండి. మేమైతే ఫుల్ స్పైసీగా తింటాం, ఇంట్లో అయినా బయట అయినా మేము స్పైసీగానే తింటాం. అండ్ సాల్ట్ వేసుకోండి తగినంత, సరిపడంతనే వేసుకోండి. తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే తినలేము. అండ్ నేనైతే లైట్గా పసుపు వేస్తున్నా, బయట అయితే వేయరు, బట్ నేనైతే ఇంట్లో వేస్తాను కలరింగ్ కోసము. అండ్ కొద్దిగంత ధనియాల పొడి, అండ్ కొద్దిగంత గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట ఇదైతే. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది లంచ్ బాక్స్కైనా అండ్ మనకి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడైనా వండుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇట్లా ఒకసారి రెడీ రెడీ చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా ఇష్టంగా తింటారు ఇట్లా రెడీ చేసి పెడితే. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయకుంటే. అండ్ కొద్దిగా అంత అయితే సోయా సాస్ అయితే వేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇందాక యాడ్ చేయలేదు, నా దగ్గర ఉండే కాబట్టి వేసిన సోయా సాస్. మీ దగ్గర లేకుంటే ఏమి వేయకండి, ఉంటేనే వేయండి. వేసినా వేయకున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా సలాడ్ కోసం అయితే. ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చూసి ఎట్లా వచ్చిందో చెప్తామన్నమాట. ట్రై చేయండి, ట్రై చేయకుంటే మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు. మళ్ళీ ఇప్పుడైతే టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా.
హాయ్ చెప్పు డాడీ. హాయ్ అందరికీ. మా పుట్టోనికి హాయ్ చెప్పురు అందరూ. వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరో లైక్ కొట్టట్లేదు, లైక్ బి కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ. ఇంకా మంచి మంచి కంటెంట్ తోటి అయితే మేము ముంగట తీసుకొస్తా. మా చిన్నోడు అయితే వెళ్ళిపోతుంది బాయ్ చెప్పుకుంటా. ఇక మల్లుడు అయితే ఎట్లా తిరుగుతుంది చూడు చిన్న సైకిల్ మీద, మా చిన్న సైకిల్ పైన. రైస్ అయితే తీసుకొచ్చేసింది. రైస్ అయితే మొత్తం రెడీ అయిపోయినది.
మా చిన్నోడు అయితే ఎట్లా చేస్తున్నాడు చూడు ఫ్రెండ్స్, వేడిగా ఉంది చాలా,
ఒక్క నిమిషం చాలు. ఫ్రైడ్ రైస్ టేస్ట్ మంచిగా ఉందా?
చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ స్పైసీ ఉంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
మా పొట్టోడు అయితే ఆనియన్స్ అయితే తినేస్తున్నాడు. ఆమె చేసింది కాబట్టి బాగుందని అయితే చెప్పింది. నేను తిని చెప్తాను ఎట్లుందో మీకు ఇప్పుడు. నిజంగా ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ చేసింది, ఎగ్దమ్ సూపర్ ఉంది టేస్ట్. వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు లైక్ కొట్టండి, లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కంటెంట్ తోటి మళ్ళీ మేము ముంగటికి వస్తాము. బాయ్. మళ్ళా పొట్టి బాయ్ చెప్పు డాడీ, బాయ్ చెప్పేసి బాయ్.